श्रग्रभ्य नमः हरि ओम महा स्वयमहा गणादिवते नमः श्रीमहासश्वत्के नमः श्रीग्रभ्य नमः हरि ओम ज्ञातवेदसे सुनवाम सोम मराती यतो नितहति वेदः सनपरिशति तुर्खान विस्वाना वेवसिंधं तुरता जग्ने तामग्नवर्णं तपसा ज्वलन्तेम वैरोचने कर्मफले शुष्टां दुर्गां देवेकं శరణమహంప్రవధ్య శతార శతార శేనమహా ఇంద్రకీలాద్రి దుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రగడ అక్షసిత్యర్థం మహా ఈ జూన్ నెల్లో ఏడో తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశరాజుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో పుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులు మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుస్తున్నాను అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుజుడు కేతు ఇరువురు కూడా అన్ని స్థలంలో నిలబడి ఉండడం అందలి కూడాను చాలా యుక్తంతో కేతు వేగరంగా తన ఆలోచనని పరిగణించడం కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని అంటే జరగబోయేటువంటి రెండు నెలలని అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు క్రతువులు మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది తదుపరి కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతభిష నాలుగు పాదాలు అదేవిధంగా పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశిలోకి ఇచ్చేస్తాయి కుంభరాశి వారికి జూన్ ఏడవ తారీఖు రాత్రి వేళ పది గంటల నాలుగు నిమిషములకు ఇరువురు సింహ సింహలగ్నమైనటువంటి అగ్నిస్థానంలో ఉండడం వల్ల మీరు ఇంతకు ముందు ఏదైతే వ్యవస్థను అనుకుంటున్నారో దాన్ని ఆచరణలో పెట్టడము ఈ ప్రాజెక్ట్ చేస్తే నాకు ధనం వస్తుంది అనుకున్నటువంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పట్టాలెక్కడము అమ్మా భగవంతుడు నన్ను కరుణించారు ఈ రెండు నెలలు నేను కష్టపడగలిగితే నేను ఎంతో కొంత ధనాన్ని వెనక వేసుకోవచ్చు నాకు ఒక ఆశ అనేటువంటిది ఏర్పడింది అనేటువంటి విషయం తెలుసుకుంటారు అంతేకాకుండా ఈ కుంభరాశి వారికి ఈ రెండు నెలల్లో కూడా మంచి అవకాశం మంచి తెలివి ఉన్నవాళ్ళు మరి అది కాదు ఇలా చేసుకోవడం వల్ల మనం నిలబడతామని మీ మాటకి గౌరవం ఇవ్వడము అందరూ మీ మాట వినడము మీరు ఎలా చెప్తే అలా చేయడం అనేటువంటిది జరగడము జనాకర్షణ పెరగడము అనేటువంటివి కుంభరాశి వారికి రెండు నెలలు అద్భుతంగా జరుగుతూ ఉంటాయి అంతేకాకుండా జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జూలై పద్నాలుగు మధ్యలో మీ యొక్క శ్రమను గుర్తించి మీకు ఇది కాదు నువ్వు వేరే చోట పెద్ద ప్రాజెక్ట్ చేసుకునేటువంటి అవకాశం ఇదిగో నేను ఇస్తాను దగ్గరికి వచ్చాయని చెప్పి మీకు ఆఫర్లు విలువ అనేటువంటిది కురిపిస్తుంటారు అంతేకాకుండా మీరు ఇంతకుముందు ఎక్కడైతే నమ్మకంగా చేశారో అతను కూడా మిమ్మల్ని సిఫార్సు చేసి కొంతమంది యజమాని వదులుకోరు కానీ ఆ పర్వాలేదు నువ్వు ఎదిగితే నాకే మంచిది కదా నా పేరు ప్రఖ్యాత పెరుగుతాయి కదా వెళ్ళు పలాన చోట చేయి ఇంకా మంచి పేరు తెచ్చుకో నువ్వు అంటే నాకు గౌరవంగానే ఉంటుంది అని చెప్పి మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు దీనివల్ల మీ యొక్క స్థితి అనేది పెరుగుతూ ఉంటుంది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి కుంభరాశి వారికి మంచి అవకాశం జరుగుతుంది కదా అని చెప్పి తల పొగరు అనేటువంటిది నెత్తికెక్కుకోకుండా ఇదంతా కూడా ఈశ్వరుడు నాకు కలగజేస్తున్న మహత్త అవకాశం అని అవకాశం పరమశివుడు అలగ చేస్తున్నాడని భావించుకొని మీ యొక్క రంగాల్లోకి మీరు శ్రీకారం చుట్టుకోండి సంతాన యుక్తులకు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది మీరు సంతానానికి ఏదైతే చూస్తున్నారో అది అవ్వేట అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి గర్భిణీ స్త్రీ యొక్క శిశువులు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా కుంభరాశిలో ఉన్నటువంటి వారికి రియల్ ఎస్టేట్లో ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో అనూహ్యమైనటువంటి అవకాశం అంటే కాస్త భూమికి సంబంధించి ఇది వదిలేసాం అనుకుంటే పర్వాలేదు తీసేసుకోవయ్యా ఎవరిదైతే ఏముందని చెప్పి ఆ భూమి మనకి కలిసి రావడం అదేవిధంగా ధనం మనకి కలిసి రావడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి దీనివల్ల పర్వాలేదు మనకి ఎక్కడో అదృష్టం కలిసి వచ్చింది మనం ఇక నిలబడుగుతున్నాం అనేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది ఆరోగ్యపరంగా కూడా ఇంతకు ముందు ఏదైతే చికిత్స చేయించుకుని ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి ఉపశమనం కలుగుతుంది అమ్మయ్యా గన్నం గట్టెక్కింది అబ్బాయి నేను కొంచెం ఒక స్థితిలో ఉన్నాను పర్వాలేదు ఇలాగే కొన్ని రోజులు ఉండగలిగితే నా మలుచుకుని నా పనులు నేను చేసుకోగలుగుతాను అని ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది ఆరోగ్యపరంగా ధనపరంగా అదేవిధంగా మానసిక పరంగా మూడు పరాలలోనూ చక్కగా మంచి వ్యవస్థ అనేటువంటిది ఈశ్వరుడు మీకు కలగజేసిన మహత్ అవకాశం అందులోనూ బుధుడు గురుడు రవి ఈ మూడు గ్రహములు కూడా కేతువు కుజుని స్వక్షేత్రం నుంచి చూడటం వల్ల మీకు మంచి అవకాశము మంచి యుక్తాన్ని కలగజేస్తూ ఉంటారు కాబట్టి ఇది మీకు గోల్డెన్ గా చెప్పచ్చు కేతువు కుజుడు జూన్ ఏడులో ప్రారంభం చేయడం వల్ల కుంభరాశి వారికి ఇరవై నాలుగో తారీఖు నుంచి జూన్ ఇరవై నాలుగు నుంచి జూలై పద్నాలుగు వరకు మంచి అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ప్రమోషన్లో కానీ అదేవిధంగా విద్యార్థులకు కానీ అదేవిధంగా వివాహయుక్తానికి అవ్వాలనుకున్న వారు కానీ మీ యొక్క స్థితి అనేటువంటిది ఓ మంచి ప్రదేశాల్లో మీరు ఏర్పరచుకుంటూ ఉంటుంటారు అంతేకాకుండా కుంభరాశి వారికి ప్రతినిత్యము కూడా ఏదన్నా దుర్గాదేవి ఆరాధన చేయడం లేదా క్లీం శ్రీం హైం ఓం అనేటువంటి మహా బీజాక్ష మంత్రాన్ని చదువుకోవడం వల్ల మంచి అవకాశం నిలబడేటువంటి విషయంగా పరమేశ్వరుని మనల్ని సర్వదా రక్షిస్తూ ఉంటుంది